రాష్ట్రంలో అభివృద్ధి దృష్టిలో పడి, లేదంటే పరిశ్రమల వేటలో పడి, లేదు అంటే రాజధాని మీదే ప్రత్యేక ఫోకస్ పెట్టి విద్యని విద్యార్థుల్ని పూర్తిగా పట్టించుకోవడం మానేసిందా రాష్ట్ర ప్రభుత్వం? చాలా చోట్ల హాస్టల్లో పనితీరు ఎలాగ ఉంది అంటే, ఇప్పుడు హాస్టల్ అంటే సాంఘిక సంక్షేమ శాఖ పరిధిలోకి వస్తుంది. మరి ఆ శాఖ ఏం చేస్తున్నట్టు కోర్టు ప్రశ్నించే వరకు ప్రభుత్వం తెచ్చుకుంది అంటే, ఇక్కడ Chandrababu నాయుడు గారి ప్రభుత్వం ఒక రకంగా ఈ ఏడాదిలో సుపరిపాలన అంటున్నారు కదా, అది సుపరిపాలన దిశగా నడిచినట్టా కాదా ఇప్పుడు ఆలోచించుకోవాలి. తాజాగా కోర్టు ఇదే ప్రశ్నించింది. రాష్ట్రంలోని సంక్షేమ హాస్టల్లో విద్యార్థుల ఇబ్బందులు కనిపించడం లేదా అంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ప్రశ్నించింది. సన్నపాటి పరుపులు కానీ దుప్పట్లు కానీ లేకుండా కటిక నేల మీద పిల్లలు నిద్రపోతున్నారు. ప్రభుత్వానికి గుర్తు చేసింది ఈ అంశాన్ని. మన పిల్లలను ఇలాగే నేలపై పడుకోబెడదామా అని నిలదీసింది. హాస్టల్లో వసతుల కల్పన కోసం కేటాయిస్తున్న వందల కోట్లు ఎక్కడికి పోతున్నాయని ప్రశ్నించింది. జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ మార్గదర్శకాల ప్రకారం విద్యార్థులకి పౌష్టికాహారం, పరుపులు, దుప్పట్లు, తాగునీరు, అలాగే మంచి మరుగుదొడ్లు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిదే. నిర్లక్ష్యం వహిస్తే సాంఘిక బీసీ గురుకుల సంక్షేమ శాఖల కార్యదర్శుల్ని బాధ్యులుగా చేస్తాము అంటూ కూడా హెచ్చరించింది. ఈ మొత్తం వ్యవహారాన్ని స్వయంగా పర్యవేక్షించాల్సిన సిఎస్ విజయానంద్ను ఆదేశించింది. జిల్లా స్థాయిలో సీనియర్ అధికారులు క్రమం తప్పకుండా సంక్షేమ హాస్టళ్లను తనిఖీ చేయాలి. తనిఖీలు చేసిన అధికారుల పేర్లు ఎప్పుడప్పుడు తనిఖీలు చేశారు తదితర వివరాలు కూడా తమ ముందుంచాలి అని చెప్పి హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణ వచ్చే నెలకు వాయిదా వేసింది. ఈ మేరకు ప్రధాన న్యాయమూర్తి సీజే జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, న్యాయమూర్తి జస్టిస్ చీమలపాటి రవి ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసింది. హాస్టల్లో పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయని ఈ వ్యవహారంలో జోక్యం చేసుకోవాలని కోరుతూ కాకినాడకు చెందిన కేతినేడి అఖిల్ శ్రీ గురుతేజ దాఖలు చేసిన ఈ ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై సీజే ధర్మాసనం ఇటీవల విచారణ అయితే జరిపింది. మొత్తానికి హాస్టల్స్ మీద ఇప్పుడు సాంఘిక సంక్షేమ శాఖ అధికారులు దృష్టి పెట్టాలి. చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయని మొన్న స్వయంగా హోంమంత్రి గారు వెళ్తేనే, అక్కడ భోజనం చేస్తేనే ఆమె తినే భోజనంలోనే బొద్దింకొచ్చింది అనేది. ఇంకా మామూలు సమయంలో ఇంకా పిల్లలు ఎలా తినగలుగుతారు అంటే ప్రభుత్వ హాస్టళ్ళు ఎంత దయనీయంగా ఉంటాయా? ఒక పక్క మేము అద్భుతంగా మధ్యాహ్నం భోజనాలు పెడుతున్నాం, ఆ స్కూళ్ళ కిట్లు ఇస్తున్నాం, షూలు ఇస్తున్నాం, టైలు ఇస్తున్నాం, తల్లికి వందనం ఇస్తున్నాం అని చెప్తున్నారు. కానీ ప్రభుత్వ హాస్టల్ని అయితే పట్టించుకోవట్లేదు. ఇప్పటి వరకు ఆ విద్యా దీవెన, విద్యా వసతి దీవెన డబ్బులు కూడా వేయలేదు. మాది సంక్షేమ పాలన అంటారు. దీన్ని రేట్ చేయాల్సిన ప్రతిపక్షం కూడా ఇంకా సైలెంట్గా ఉంటుంది. ఒక రకంగా తప్పులు చాలానే కనిపిస్తున్నాయి. ప్రతిపక్ష పాత్ర పోషించాల్సింది వాళ్ళు ఎప్పుడు చూసినా సూపర్ సిక్స్ అమలు చేయరు, అమలు చేయరు. ఓకే, ఎన్నిసార్లు చెప్తారు సూపర్ సిక్స్ అమలు చేయాలి, అమలు చేయరు అని. ఇటువంటి సమస్యలను కూడా ఎక్కడికక్కడ నియోజకవర్గాల్లో నాయకులు ఉంటారు, లేదంటే ఆ ఇన్ఛార్జీలు ఉంటారు వైసీపీకి సంబంధించిన వాళ్ళు కూడా వెళ్ళొచ్చు, చూడొచ్చు, ఇలాంటి అంశాలను తెర మీదకి తీసుకురావచ్చు. ఇంతకుముందు ప్రతిపక్షం ఎలాంటి పాత్రలే పోషించేది. ప్రతిపక్షం బయట పెడితేనే అధికార యంత్రాంగం కదిలేది. ఇప్పుడు వాళ్ళు మౌనంగా ఉంటున్నారు. ఏది ఏమైనా హైకోర్టు అయితే దీని మీద సీరియస్ అయ్యింది. ఇప్పుడు ప్రభుత్వం ఎలా నిర్ణయం తీసుకుంటుందనేది.